నగరంలో మరోసారి భారీ వర్షం కురిసింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో నగరవాసులు కాస్త ఇబ్బంది పడ్డారు. మరోవైపు జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి రోడ్లపై నీరు నిలిచిపోకుండా చర్యలు చేపడుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో మరోసారి జోరువాన కురిసింది. ఉదయం నుంచి వాతావరణం కాస్త చల్లగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం అంతా మేఘావృతం అయ్యి వర్షం కురిసిన పరిస్థితి ఉంది. అయితే జూబ్లీహిల్స్, బంజారా హిల్స్, యూసఫ్గూడ, పంజాగుట్ట, సెక్రటేరియట్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రస్తుతం మనము జూబ్లీ హిల్స్ లో ఉన్న ఒక రోడ్ పైన ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కడికక్కడ రోడ్ పైన నీరు నిలిచిపోయి రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. అయితే వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. గడిచిన జూన్ జూలై మాసంలో ఊహించినంతగా వర్షాలు అయితే పడలేదు. కానీ ఆగస్టు సెప్టెంబర్లో వర్షాలు విస్తారంగా పడతాయని వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పింది. ఈ నేపథ్యంలోనే గత 4-5 రోజులుగా భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో వాతావరణ శాఖ అయితే అలర్ట్స్ కూడా జారీ చేసింది. ఉన్నట్టుండిగా వర్షం పడుతుంది. ఈ విచిత్ర వాతావరణం అయితే నెలకొంది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు తీవ్రంగా ఎండ కొట్టడము, ఆ తర్వాత ఉన్నట్టుండి వాతావరణం మారిపోయి సాయంత్రము భారీ వర్షాలు కురవడం. అయితే ఇలాంటి వాతావరణ పరిస్థితి ఉన్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ కూడా అప్రమత్తమైంది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అక్కడ అంతా నీరు నిలిచిపోకుండా, రోడ్లపైన ఎక్కడ కూడా నీరు నిలిచిపోకుండా కూడా డిఆర్ఎఫ్ బృందాలు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ చర్యలు తీసుకుంటున్నారు. రోడ్లపైన ఎక్కడైనా మ్యాన్ హోల్స్ ఓపెన్ ఉన్నా కూడా వాటిని క్లోజ్ చేస్తూ వాళ్ళు పనులలో అయితే నిమగ్నమయ్యారు. అయితే ఈ రోజు రాఖీ పండుగ ఉన్న నేపథ్యంలో ప్రయాణాలు ఎక్కువ జరుగుతుంటాయి. వరుసగా సెలవులు కూడా ఉన్న నేపథ్యంలో బంధువుల ఇంటికి, చుట్టాల ఇంటికి వెళ్ళేవారు ఎక్కువగా ఉంటారు. అయితే ప్రయాణాలు ఎక్కువగా జరుగుతున్న వేళ రోడ్లపైన వాహనాలు నీరు నిలిచిపోవడం వల్ల ట్రాఫిక్ సమస్య కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండి ఈ ట్రాఫిక్ సమస్యను, రోడ్లపైన నీళ్లు నిలిచిపోకుండా చర్యలు తీసుకోవాలని నగరవాసులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రజిత, hmtv Hyderabad.